Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గత సంవత్సరంన్నర కాలంలో చాలా వింత పరిస్థితులు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఒకవైపు వీళ్ళు 6 గ్యారంటీలు సంవత్సరంలోనే అమలు చేస్తా అని చెప్పి దాన్ని అమలు చేయలేకపోగా, మొన్నటికి మొన్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నన్ను కోసినా పైసలు రావు, ఎక్కడ పైసలు లేవు, ఎవడు అప్పు ముట్టట్లేదని చెప్పేసి ఆయన మాట్లాడడాన్ని నిజంగా ఈరోజు గ్రామాలలో ప్రజలందరూ కూడా చీదరించుకుంటున్న విషయాన్ని కాంగ్రెస్ నాయకులందరూ కూడా గమనిస్తున్నారు, ఇబ్బంది పడుతున్నారు. మా ముఖ్యమంత్రి ఇట్లా మాట్లాడకుండా ఉండాల్సిందని వాళ్ళు కూడా ఏం చేయాలో పాలుపోక ఇబ్బందులు పడుతున్నారు. ఒకవైపు ప్రజలేమో చాలా భయానికి లోనవుతారు. ఒకవైపు వీళ్ళు సంక్షేమ పథకాలు అమలు చేస్తూనే ఒకవైపు పైసలు లేవంటున్నారు. మరి నిన్న మేము మొదలు పెట్టిన తర్వాత ఒకవైపు గృహాలకు సంబంధించి వాళ్ళు ప్రవేశపెట్టేటువంటి ఈ ఇందిరమ్మ ఇళ్ళ పథకం కావచ్చు, ఇవన్నీ ఏ విధంగా మొదలు పెట్టాలి? అప్పులు తీసుకొచ్చి చేసిన తర్వాత అసలు వీళ్ళు తిరిగి మాకు పైసలు ఇస్తారా లేదా అన్న అయోమయంలో ఈరోజు పెద్ద ఎత్తున ఈ తెలంగాణ ప్రజలు ఉన్న సంగతి కాంగ్రెస్ నాయకులకు తెలియజేస్తూనే, ఇవన్నీ ఒకవైపు జరుగుతుంటే ఏం తెలియనట్టు, మాకు అసలు సంబంధమే లేనట్టు, నిజంగా ఒకవైపు ఊసరవెల్లి కూడా సిగ్గుపడుతుంది రేవంత్ రెడ్డిని చూసి. ఆయన అనే మాటలకు.